ప్రార్థనలో నిరీక్షణ. వాళ్ళ ఫిలిప్పీ అనే ప్రాంతానికి వచ్చిన వెంటనే పరిచర్య ప్రారంభించేటటువంటి అవకాశాలు వారికి అంత సులభంగా దొరకల. కాబట్టి పరిచర్య కొరకు వారు నిరీక్షించారు. ఆ తర్వాత ప్రార్థన కొరకు వారు నిరీక్షించారు. అంటే అర్థం ఏంటో చూద్దాం రండి. మేము కొన్ని దినములు ఆ పట్టణములో ఉన్నాం, కొన్ని దినాలు ఉన్నాం. ఏం చేసాం? ఏమీ చేయలేకపోయాం, ఏమీ చేయలేకపోయాం. ఉన్నారు ఈరోజు మన మధ్య ఎవరైనా ఏమీ చేయలేకపోతున్నాను? ఇది చాలా సాధారణంగా నిస్సహాయ స్థితిలో ఉన్నవారు అనేటటువంటి మాట. ఎన్నో ఆశలు పెట్టుకున్న వాళ్ళు, ఏదో సాధించాలి అని ఆశించేవాళ్ళు, వారు ఆశించింది, వారు కోరుకున్నది వారు చేయలేనప్పుడు ఏమీ చేయలేకపోతున్నాం అనేటటువంటి పరిస్థితి గుండా కొన్నిసార్లు వెళ్తూ ఉంటారు. మన మధ్య ఎవరైనా ఉన్నారా ఏం చేయలేని పరిస్థితి ఉన్నారా ఈరోజు? ఏమీ చేయలేని పరిస్థితి, నిరుత్సాహపడకండి. ఏమీ చేయలేని పరిస్థితి గుండా ఈరోజు మీరు వెళ్తున్నట్లయితే, ఏమీ చేయలేకపోతున్నాను బ్రదర్, చేతగాని పరిస్థితి దాపురించింది బ్రదర్, చేతులు కాళ్ళు ఆడటం లేదు బ్రదర్ అనే పరిస్థితి గుండా మీరు వెళ్తున్నట్లయితే ఈ వర్తమానాన్ని జాగ్రత్తగా వినండి. ఏం జరుగుతుందో మనం చూద్దాం. ఏమీ చేయలేకపోయాం. ఎస్, ఫిలిప్పీ పట్టణానికి వచ్చారు. ఎందుకు క్యాపిటల్ సిటీకి వచ్చారు? దయచేసి గమనించండి. Jerusalem is a capital place. అక్కడే సువార్త ప్రారంభమైంది. It was a capital. So ఈ విషయాన్ని మర్చిపోకండి. దేవుని యొక్క సేవ క్యాపిటల్లో ప్రారంభమైంది. మొదట యెరూషలేములో, ఆ తర్వాత యూదయ, ఆ తర్వాత సమరయ, ఆ తర్వాత బూదిగంతముల వరకు అని బైబిల్లో మనం చూస్తున్నాం. మంచిది. ఆ ఫిలిప్పి పట్టణానికి వచ్చిన వెంటనే వారు అనుకున్నట్టుగా పరిచర్య ప్రారంభించలేకపోయారు. ఎదురు చూడాల్సి వచ్చింది. ఈరోజు ఒకవేళ నువ్వు ఈ రోజే నువ్వు అనుకున్నట్టుగా నువ్వు సాధించాలనుకుంటుంది ప్రారంభించలేకపోతే దిగులు పడద్దో, ప్రభు మీద ఆధారపడు. నువ్వు ఏదైతే ప్రారంభించాలని ఆశపడుతున్నావో అది ఈ రోజే నువ్వు ప్రారంభించలేకపోయినా దిగులు పడద్దు. ఏమైతే సాధించాలనుకుంటున్నావో అది ఈ రోజే నువ్వు సాధించేటటువంటి మార్గాలు నీకు కనిపించకపోతే నువ్వు దిగులు పడాల్సిన అవసరం లేదు. ప్రభువు మీద ఆధారపడు. ప్రభు చిత్తం నువ్వు చేస్తున్నప్పుడు ప్రభు మీద ఆధారపడు. ప్రభు సమయం కోసం ఎదురు చూడు.